హాయ్ హలో అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సండే వచ్చింది కదా, మళ్ళీ మటన్ బిర్యానీ అయితే తీసుకొని వచ్చిన మీ ముందుకి. మటన్ని నీట్గా కడుక్కొని అందులో ఒక గంటెడు కారము, 2 స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు, 2 పెద్ద స్పూన్లతోటి పెరుగు వేసుకోవాలి. మేము కూడా పెరుగు ఎక్కువ వేసుకోము, కానీ ఈసారి ఇంట్లో ఉండే కాబట్టి వేసిన. ఒక స్పూన్ పసుపు వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకొని అయితే 1 అవర్ కానీ అర్ధ గంట కానీ పక్కన ఉంచుకోవాలి. ఇది మ్యారినేట్ చేసుకున్నప్పుడే బాస్మతి బియ్యం కూడా, మటన్ ఎంత తీసుకున్నామో బియ్యం కూడా అంతే తీసుకొని సేమ్ క్వాంటిటీలో తీసుకొని బియ్యాన్ని గిన్నెలో వేసుకొని మంచిగా క్లీన్గా వాష్ చేసుకొని 2 సార్లు పక్కన ఉంచుకోవాలి. బియ్యం కూడా ఒక అర్ధగంట ముప్పావు గంట అట్లా నానితే మంచిగా ఉంటుంది అన్నట్టుగా, అన్నం మంచిగా అవుతుంది. తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకోవడం కోసం అయితే ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని, కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని ఒక 4 ఆనియన్స్ అయితే నేను కట్ చేసుకున్నా. కట్ చేసుకొని డీప్ ఫ్రై లాగా చేసుకున్న ఎర్రగా అయ్యేటట్టు ఆనియన్స్ని అవి తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత అన్ని హోల్ గరం మసాలా స్పైసెస్ కూర మటన్ వండుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఆ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్నే ఇందులో వేసుకున్నా. ఒక 3 స్పూన్లు అవుతుంది. 3 స్పూన్ల దాకా వేసుకున్న తర్వాత, అంటే స్పూన్ను బట్టి మాకు ఒక రకంగా ఉంది స్పూను, వాడేటోళ్ళకు ఇంకో ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉండొచ్చు స్పూన్ అనేది. మాది ఇట్లా పావులాగా ఉంది. దాంతో 3 స్పూన్లు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఆ గరం మసాలాలో వేసి ఫ్రై అయిన తర్వాత అందులోనే మటన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పైన కొంచెం ఎసరు పెట్టుకోవాలి, ఎందుకంటే చల్ల నీళ్ళు పోస్తే బాగుండదు మటను. ఆ ఎసరు పైన ఉన్న ఎసరు నీళ్ళే అలా వేసుకుంటేనైతే బాగా టేస్ట్ ఉంటుంది. మటన్ నుంచి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఆ వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఉప్పు వేసుకొని మూత పెడితే అది ఉడుకుతూ ఉంటుంది. అది కంప్లీట్గా 80% ఉడికే టైంలో ఇటు బాస్మతి రైస్ని కూడా ఉడికించుకోవాలి. ఒక గిన్నె తీసుకొని కొన్ని వాటర్ ఎక్కువ పెట్టుకొని అందులో సాల్ట్ను హోల్ గరం మసాలా వేసుకొని కొంచెం నిమ్మకాయ అన్న లేదంటే ఆయిల్ అన్న వేసుకుంటే అన్నం పొడి పొడిగా వస్తుంది. మరిగిన తర్వాత బియ్యం మళ్ళీ వేసుకోవాలి. ఆల్రెడీ మటను 100% కుక్ అయిపోయింది. లాస్ట్లో మసాలా కొత్తిమీర వేసుకొని దించి పక్కన పెట్టుకొని ఇందులోకి వెళ్ళి మేమైతే కొంచెం మటనును సూప్ తీసిన సైడ్కి వేసుకోవడానికి ఉంటుంది అన్నట్టుగా. ఆల్మోస్ట్ ఉడికిన బాస్మతి రైస్ను ఆ అన్నాన్ని దీన్ని లేయర్ లేయర్గా వేసుకొని కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి, ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలరు, లేకపోతే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మేమైతే ఫుడ్ కలర్ ఎప్పుడు వాడను, కుంకుమ పువ్వు ఇంట్లో లేదు. తర్వాత 2 లేయర్స్ వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, పైన నెయ్యి వేసిన. ఆల్రెడీ 2 కుక్ అయ్యే ఉన్నాయి కాబట్టి జస్ట్ అట్లా 5-10 మినిట్స్ దమ్ లాగిస్తే సరిపోతుంది అంతే.
5 మినిట్స్ కొంచెం స్టార్టింగ్లో ఒక 1 మినిట్, 1 మినిట్ కూడా కాదు, ఫ్యూ సెకండ్స్ కొంచెం హైలో పెట్టుకొని, ఎందుకంటే ఆల్రెడీ రెడీ అయిన కర్రీయే కదా, కొంచెం హైలో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. దానిపైన ఆవిరి వెళ్ళకుండా ఇట్లా ఏదైనా బరువుది పెట్టుకుంటే సరిపోతుంది. బిర్యానీ వేడి వేడి మటన్ బిర్యానీ రెడీ. మేము మటన్ బిర్యానీ అయితే బయట ఎక్కడ అస్సలు తినము. చికెన్ బిర్యానీ తింటాం కానీ మటను ఎందుకంటే అవి అసలు ఏం వండుతారో తెలియదు కాబట్టి ఆ మటన్ జోలికి ఎక్కువ పోము. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.